వారాహీదేవి నమో నమః, శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. Varahi Devi గుప్త నవరాత్రులు మనం చూస్తుండగానే అప్పుడే 2 రోజులు గడిచిపోయాయి. ఇక రేపు మూడవ రోజు. మరి మూడవ రోజు పూజలో అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి, ఈ రోజున ప్రత్యేకంగా వెలిగించే పంచగవ్య దీపారాధన ఎలా వెలిగించాలి, అసలు ఈ పంచగవ్య దీపారాధన ఎందుకు చేయాలి, అలాగే అమ్మవారి గురించి ఈ పూజల గురించి అడిగిన కొన్ని డౌట్స్ని కూడా క్లారిటీ ఇస్తూ ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. రేపు మరి మనకి వారాహి నవరాత్రుల్లో మూడవ రోజు కాబట్టి పూజని అతి సులువుగా చేసుకునేలాగా ఈ వీడియోస్ అన్నింటినీ కూడా నేను షేర్ చేస్తూ వస్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడండి. మీరు అతి సులభంగా అమ్మవారి రేపు మూడవ రోజు పూజను కూడా చేసుకోగలరు. అయితే ఈ దీపారాధన రేపు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించుకోవచ్చో కూడా నేను షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి వీడియోని. అలాగే ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు కానీ ప్లీజ్ నా వీడియోస్ని ఫాలో అవుతున్న వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేస్తే కనుక నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు నా వీడియోస్ని మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ మేరకు వాచ్ చేయవచ్చు. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. మీరు లైక్ ఇస్తే కూడా ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. వారాహీదేవి నవరాత్రుల్లో జూలై 8వ తారీఖున మనకి మూడవ రోజు, అమ్మవారి గుప్త నవరాత్రులు మూడవ రోజు అనమాట. ఫస్ట్ 3 రోజులు చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది చివరి రోజు అవుతుంది. కాబట్టి ఎవరైతే అమ్మవారి పూజ చేయాలనుకుంటున్నారో అతి సులభంగా ఎటువంటి సందేహాలు లేకుండా అమ్మనైతే ఆరాధించుకోండి. అయితే అమ్మవారి పటాన్ని ఏర్పరచుకున్న తర్వాత విగ్రహాన్ని మార్చుకుంటూ ఉండవచ్చు. ముఖ్యంగా అడుగుతున్న డౌటు, అమ్మవారికి పటానికి పూలు పెడుతున్నప్పుడు మరి కదులుతుంది కదా అని. మనం అక్కడే ఉంచి పటాన్ని పూలమాలలు మార్చుకోవచ్చు, అలంకరణ చేసుకోవచ్చు. కానీ ఆ పటాన్ని అనేది పూర్తిగా ఉద్వాసం చెప్పే వరకు కూడా పక్కని, అంటే ఆ ప్లేస్ నుంచి పక్కకి తీసేయకూడదు. పూలు పెడుతున్నప్పుడు ఆటోమేటిక్గా మంచిగా తగులుతూ ఉంటుంది, కొంచెం అమ్మవారు కదులుతారు, కానీ పూర్తిగా ఆ ప్రదేశం నుంచి తీయకూడదు అనమాట. అందుకనే పటాన్ని అలా పెట్టేసుకుని విగ్రహాన్ని మార్చుకుంటూ ఉండండి. అంటే విగ్రహాన్ని అభిషేకం చేయొచ్చు, శుద్ధి చేయొచ్చు, మళ్ళీ అలంకరణ చేసుకోవచ్చు, విగ్రహాన్ని కదిలిస్తూ ఉండొచ్చు. ఇక్కడైతే నేను అమ్మవారికి గాజులు కూడా వెనకాల పెట్టి ఈ విధంగా విగ్రహాన్ని అయితే అలంకరించుకున్నాను. ఆ తర్వాత మీరెవరైనా పంచగవ్య దీపాన్ని వెలిగించాలి అని అనుకుంటే గనక ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. మరి పంచగవ్య దీపాన్ని ఎందుకు వెలిగించాలి అనేది కూడా షేర్ చేస్తానండి. ఎందుకంటే మనం ఏదైనా ప్రత్యేక దీపం, ముఖ్యంగా వచ్చేసి ఇలా ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేక దీపం పెట్టాలా అనే అనుమానం ఉండుండొచ్చు మీకు. ఎందుకనంటే ప్రత్యేక దీపం ఎప్పుడైతే వెలిగిస్తూ ఉంటామో ఇంట్లో మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆ దీపం మీద ఉంటుంది. అంటే ఏ కోరిక ఒక సంకల్పం అనుకొని చేశాం కాబట్టి ఆ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆ దీపం మీద ఉన్నప్పుడు మన బాధ్యత, మనం కష్టపడాల్సింది అంటే మనం ఆ పని కోసం, ఆ కార్యం నెరవేర్చుకోవడం కోసం మన బాధ్యతను కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. అందుకనే ప్రత్యేక దీపాన్ని వెలిగించినప్పుడు ఆ పూజలో ఉన్నంతసేపు కూడా మనం ఆ దీపాన్ని చూస్తూ ఉంటాము, మన బాధ్యత మనకు గుర్తొస్తూ ఉంటుంది. అలాగే ఫలితం కూడా భగవంతుడు అదే రకంగా మనకిస్తూ ఉంటారు. ఇక్కడ ఆ ప్లేట్లో నేను వచ్చేసి పద్మ ముగ్గు అయితే వేశాను. పసుపు కుంకాలతో అలంకరించి ఈ విధంగా ఒక ప్రమిద అయితే తీసుకున్నాను. ఇలా ఇవి కొత్త ప్రమిదే అవనవసరం లేదు, మామూలు ప్రమిదైనా అంటే వాడుకున్న ప్రమిదైనా వాష్ చేసి పెట్టుకొని ఇలా ఆరిన తర్వాత గంధం బొట్లు అయితే పెట్టుకోండి. పసుపు బొట్టు కానీ లేకపోతే గంధం బొట్లు కానీ పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఈ ప్రమిదలో వచ్చేసి పంచగవ్య దీపాన్ని పెట్టుకోవాలి. అడుగున ఇలా ఒక మట్టి ప్రమిద కానీ లేదా ఒక ప్లేట్ కానీ వేసుకుంటే మంచిది. అయితే ఆ పంచగవ్యం దీపం పెట్టే ముందుగా ఒక కర్పూరం లేదా 2 కర్పూర బిళ్ళలు తీసుకొని ఇలా నలిపేసేసి ఆ ప్రమిదలో వేయండి. ఎందుకంటే ఆ మొత్తం పంచగవ్యం అంటుకున్నప్పుడు ఆ అడుగున ఈ కర్పూరం కూడా ఉండటం వల్ల మీకు బాగా వెలుగుతుందనమాట. ఆ తర్వాత పంచగవ్య దీపాలు ఇలా ఉంటాయి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆవు పేడతో గోమయంతో చేసింది. అయితే పంచగవ్యాలు ఆవు నుంచి వచ్చే 5 వస్తువులతో తయారు చేయబడ్డ ఈ పంచగవ్య దీపం అనమాట. ఒక ఆవు పేడ కాదు, ఆవు నుంచి వచ్చిన 5 వస్తువులతో ఈ ప్రమిదను తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ పంచగవ్యానికి అంత విలువ ఉంటుందన్నమాట. మనం గోమాతని మన హిందూ సాంప్రదాయాల ప్రకారం గోమాత అని అంటే మనం ఒక లక్ష్మీదేవిగా స్వరూపంగా భావిస్తూ ఉంటాం. ఆవు కూడా పూజలు చేస్తూ ఉంటాం కదా. మరి ఆవును పూజిస్తే 33 కోట్ల మంది దేవతల్ని కూడా పూజించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ ఆవు నుంచి వచ్చిన వస్తువులతో తయారు చేయబడ్డ ఈ పంచగవ్యాన్ని వెలిగిస్తే అంత ఫలితం ఉంటుందన్నమాట. ఇక్కడ అలాగే కామాక్షి దీపం వెలిగించాలనుకున్న వాళ్ళు నిత్యం వెలిగించుకోవచ్చు, లేదా ముఖ్యమైన రోజుల్లో కూడా వెలిగించుకోవచ్చు ఈ వారాహి నవరాత్రుల్లో. ఇక్కడ నేను కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకొని పూలతో అలంకరించాను. అలాగే గణపతిని ముఖ్యంగా వచ్చేసి పసుపు వినాయకుడిని రోజు మార్చుకోవాలా, ప్రతిరోజు ఎప్పటికప్పుడు కొత్తది చేసుకోవాలా అని అడిగారు. దాని గురించి నేను సపరేట్గా ఒక వీడియో అయితే పెట్టాను. మార్నింగ్ ఒకసారి ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను, చెక్ చేయండి. లేకపోతే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. రీసెంట్గానే మార్నింగే పెట్టాను. ఆ పసుపు వినాయకుడి గురించి మీరు ఎటువంటి సందేహాలు లేకుండా చేసుకోవచ్చు. ఇక అలాగే ఇక్కడ అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మొదటగా మామూలుగా వచ్చేసి ఈ పంచగవ్యంలో మామూలుగా వచ్చేసి దీపారాధన మామూలు ఒత్తులతో చేసుకోండి. పంచగవ్య దీపారాధన ప్రత్యేకంగా వెలిగిస్తున్నాం కాబట్టి మీ దగ్గర ఉంటే గనక ఎర్రటి ఒత్తులు వేసుకోండి, లేకపోతే గనక మామూలు ఒత్తులకే కుంకాన్ని అది అంటే కుంకుమ కొంచెం ఆయిల్లో కలుపుకొని ఆ కుంకాన్ని ఒత్తులకు రాసి ఎర్రటి ఒత్తులు వేసుకోవచ్చు, లేదా మీరు మామూలు ఒత్తులైనా వేసి ఈ దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇక మొదటిగా దీపారాధన మామూలుగా చేసిన తర్వాత రోజులాగే పసుపు వినాయకుడిని పూజ చేసుకోండి. అయితే నేను ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది పసుపు వినాయకుడి గురించి. మీరు మామూలుగా ఉద్వాసం చెప్పకపోతే గనక పసుపు వినాయకునికి రోజు అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుంది. పూర్తిగా అన్ని ఉపచారాలతో పూజ అవసరం లేదు. పసుపు వినాయకుడికి అష్టోత్తరం ఒకటి చదువుకొని పూలను కానీ అక్షింతలు కానీ గరిక కానీ సమర్పించి స్వామివారికి మాత్రం తప్పనిసరిగా బెల్లము, అటుకులు, బెల్లం, పండ్లు, ఇటువంటి పాలు ఇటువంటివి ఏవైనా సరే నైవేద్యం అయితే పెట్టాలి. దీపం ఎలాగో మొదట్లో చేస్తున్నాం కాబట్టి దీపారాధన అయిన తర్వాత పూజ చేసుకుంటూ మధ్యలో ధూపాన్ని కూడా స్వామివారికి చూపించాలి. ఆ తర్వాత ఇక్కడ ప్రమిదల నూనె పోసుకోండి. అయితే నేను మొదట్లో పోసాను. పంచగవ్యం ఏంటంటే నూనెని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి మీరు స్టార్టింగ్ ఇంకా దీపారాధన చేయబోతున్నాం అనుకున్నప్పుడు పోసుకోండి చాలు. ఇక్కడ నేనైతే ఫస్ట్లో పోసాను కదా, అది కొంచెం అబ్జర్వ్ చేసుకుందనమాట. అందుకని మళ్ళీ వేసాను, నూనె అనేది మళ్ళీ వడ్డించాను. ఆ తర్వాత ఈ దీపారాధన అనేది చేయండి. ఈ దీపారాధన చేస్తున్నప్పుడు కూడా మీ ధర్మబద్ధమైన కోరిక ఏదైతే ఉందో అది ఇంట్లో పిల్లల గురించి అవ్వచ్చు, భర్త గురించి అవ్వచ్చు, వివాహం, ఉద్యోగాలు, ఏ సమస్య అయినా సరే దాని నుంచి బయటపడాలి, మనకంతా కూడా మనకి మన కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటూ మీరు ఆ దీపారాధన వెలిగించి ఆ దీపం దగ్గర కూడా 2 అక్షింతలు వేసి నమస్కారం చేసుకొని అప్పుడు అమ్మవారి పూజ మొదలు పెట్టండి. అయితే అమ్మవారి పూజ నిత్యం ఎలా చేసుకుంటున్నారో అలానే చేయండి. అయితే ప్రతిరోజు షోడశ ఉపచారాలతో అమ్మవారి కూడా పూజ చేయాలని అడుగుతున్నారు. సహజంగా నవరాత్రుల్లో కూడా అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో అమ్మవారి దర్శనం ఇవ్వటం, ఒక్కొక్క అలంకారంలో అమ్మవారి పూజలు అందుకోవడం జరుగుతుంది.
మనం ఇంట్లో అవన్నీ చేయలేం కాబట్టి అమ్మవారికి అలంకరణ వేసి అన్ని వారాహిలుగా మనం పూజ చేయలేం కాబట్టి నార్మల్గా చేసుకుంటూ వస్తున్నాం. అయితే మీరు ప్రతిరోజు కూడా చేయగలము అనుకుంటే అమ్మవారిని ఆ రూపంలో ప్రతిరోజు కూడా షోడశోపచారాలతో పూజ చేసుకోవచ్చు. లేదంటే గనక మొదటి రోజు పెట్టినప్పుడు చేశారు కాబట్టి ప్రతిరోజు కూడా అమ్మవారి అష్టోత్తరం చదువుకోవడం, పంచోపచార అంటే ధూపం, దీపం, నైవేద్యం, అలాగే పూలు సమర్పించడం, అగర్ ధూపం వేయడం, నైవేద్యం ఇవన్నీ కూడా పెడుతూ అమ్మవారికి అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుంది. అలాగే వారాహి కవచాన్ని రోజు చదువుకోవడానికి ప్రయత్నించండి. అమ్మవారి కవచం నిజంగానే మన కవచంలా, ఒక రక్షక కవచంలా పనిచేస్తుంది కాబట్టి ఆ వారాహి కవచాన్ని చదువుకోండి. మీకు ఎవరికైనా కానీ బుక్స్ అనేవి లేకపోతే కనుక పూజా స్టోర్స్లో 10-15 రూపీస్ పెడితే వారాహిదేవి నవరాత్రి పూజ బుక్ దొరుకుతుందండి. దాంట్లో పూజా విధానం మొత్తం ఉంటుంది. కనీసం మనకి స్తోత్రాలు, కవచం అయితే గూగుల్లో పీడిఎఫ్లో కూడా దొరుకుతుంది. కాబట్టి అవి చూసుకుంటూ కవచాన్ని అనేది చదువుకోండి. ఎక్కడైతే ప్రత్యేకంగా దీపం వెలిగించారో ఆ దీపానికి కూడా పూజ అనేది చేసుకోండి. పూలతో కానీ లేదా అక్షింతలతో కానీ పూజ చేసుకోండి. మరి ఎందుకు ఈ దీపం పెట్టాలి అని అంటే ఇక్కడ ఒక నా స్తోత్రం వేసాను చూడండి. యత్వ గస్తి గతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాసనం పంచగవ్యస్య దమాత్యాగ్నిర్వేదనం. అంటే మనకి ఎటువంటి దోషాలున్నా, గ్రహానికి గ్రహ దోషాలు అంటారు, జాతకాల దోషాలు అంటారు కదా, అటువంటివి ఎటువంటివి ఉన్నా కూడా మనకి కట్టెలతో అగ్ని వెలిగిస్తే ఎలా కాలిపోతాయో కట్టెలు, అంత ఇదిగా ఆ దోషాలన్నీ కూడా పోతాయట ఈ పంచగవ్యాన్ని వెలిగించి దీపారాధన చేయటం వల్ల. ఎందుకనంటే అసలు ఈ పంచగవ్యాన్ని దేంతో తయారు చేస్తారంటే గోక్షీరం అంటే ఆవు పాలు, గోగ్రతం అంటే ఆవు నెయ్యి, గోదధి అంటే ఆవు పెరుగు, గోమూత్రం ఆవు మూత్రం, గోమయం అంటే ఆవు పేడ. ఇలా ఆవు నుంచి వచ్చిన 5 వస్తువులతో తయారు చేసిన పంచగవ్యాలు. వీటిని ఆవు నుంచి వచ్చిన 5టిని కలిపి పంచగవ్యాలు అంటారు. వాటితో తయారు చేసిన దీపం కాబట్టి చాలా విశిష్టత కలిగి ఉంటుంది. ఆవు నుంచి వచ్చిన పాలలో చంద్రుడు, ఆవు నెయ్యి నుంచి వచ్చిన దాంట్లో సూర్యుడు, ఆవు పెరుగులో వాయుదేవుడు, ఆవు మూత్రంలో వరుణుడు, ఆవు పేడలో అగ్నిదేవుడు, మొత్తంగా వచ్చేసి ఈ 5గురు కూడా ఉంటారట. అందుకనే మనకి ముఖ్యంగా వచ్చేసి ఈ పంచగవ్యం వల్ల అంత విశిష్టత అనమాట. మీరు ఈ నవరాత్రుల్లో ఏ రోజున వెలిగించుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ మూడవ రోజు కానీ వెలిగించుకోవడానికి కుదరకపోతే మనకి పంచమి రాబోతుంది, అంటే 5వ రోజు, ఆ రోజు కానీ శాకాంబరి అలంకారంలో కానీ, అష్టమి రోజు కానీ, లేదా చివరి రోజు కానీ ఏ రోజైనా సరే అమ్మవారికి ఈ దీపాన్ని వెలిగించడం వల్ల, ఇప్పుడు నేను చెప్పాను కదా అసలు పంచగవ్యాలు అంటే ఏంటి, ఆ పంచగవ్యం ఎందుకు వెలిగించాలని చెప్పాను కదండి, అవి దృష్టిలో పెట్టుకోండి. వాటి వల్ల మనకి మంచి చేకూరుతుంది. ఈ ప్రత్యేకంగా దీపం పెడితేనే ఫలితం వస్తుందని అనుకోవద్దు. మనకి వీలుండి మన దగ్గర ఆ పంచగవ్యాలు ఉంటే గనక అన్నిటితో తయారు చేసిన పంచగవ్యం కాబట్టి మనకి మహిమ అనేది ఉంటుంది. మనం నిత్యం కూడా మన ఇళ్లల్లో హోమాలు కానీ యజ్ఞయాగాదులు చేయలేం కదా, పంచగవ్యం అంతటితో సమానమైంది కాబట్టి ఇలాంటి వాటివైనా కనీసం ఒక్క దీపమైనా వెలిగించుకుంటే మనకి ఆ హోమాలు చేసినంత ప్రతిఫలం అయితే లభిస్తుందనమాట. దానివల్ల ఒక్క దీపమైనా ఇలా వెలిగించుకోవాలి ప్రత్యేకమైన రోజుల్లో అంటారు. మీకు తెలిసిందే పంచగవ్య దీపాలు లక్ష్మీదేవి కూడా వెలిగిస్తూ ఉంటారు. ఎందుకంటే రుణ సమస్యలు పోయి ఆర్థిక వృద్ధి కలుగుతుందంట. అంటే ధన సమస్యలన్నీ పోయి మనకి ధనవృద్ధి కలుగుతుంది అని చెప్తారు. అందుకనే ఇలాంటి ప్రత్యేకమైన రోజులైనా కనీసం పంచగవ్యాన్ని వెలిగించుకోవాలన్నమాట.
మీరు కుదిరిన వాళ్ళు వెలిగించుకోండి, లేదంటే మామూలు దీపారాధన చేసి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. అయితే రోజు ఫ్లవర్స్ మార్చాలని అడిగారు కదండి. అమ్మవారి పటానికి వేసిన అంటే ముందు రోజు పూజ చేసిన పూలు మరుసటి రోజుకి నిర్మాల్యం అవుతాయి అవి. కాబట్టి మీరు ఎక్కువ ఎక్కువ పూలు పెట్టకపోయినా మీ దగ్గర రెండే పూలు ఉన్నాయి అనుకోండి, ఆ రెండే పూలు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజ చేసుకోండి. మిగతావన్నీ అక్షింతలతో చేసుకోండి. కాబట్టి పూలు మాత్రం ఏ రోజుకి ఆ రోజు పెట్టాలి. అలాగే పటం మూవ్ అవుతుంది కదా అడిగారు, చెప్పాను కదండి దండలు వేస్తున్నప్పుడు పటం మూవ్ అవుతుంది, కానీ ప్రత్యేకంగా అక్కడి నుంచి మాత్రం పటాన్ని పక్కకు తీయద్దు. అక్కడే ఉండి మీరు ఏదైనా బొట్టు కొంచెం ఇదైంది అమ్మవారికి నిండుగా పెట్టుకోవాలనుకుంటే అక్కడే పటాన్ని అక్కడే ఉండి పట్టుకొని బొట్టు అనేది పెట్టుకోండి. అలాగే బెల్లం పానకం పెట్టాను చూసారు కదా, పండ్లు బెల్లం పానకం. బెల్లం పానకం అనేది ఇంట్లో అందరూ కూడా తీర్థంలాగా ప్రసాదంలాగా తీసుకుంటే మంచిది. నిజంగా అవి రుచిగా కూడా ఉంటాయి కదండి, తాగాలనిపిస్తుంది. కాబట్టి బెల్లం పానకం మీరు చేసుకున్న వాళ్ళు ఇంట్లో అందరూ తాగేయండి. మార్నింగ్ పూజ ఎలా చేయాలని అడుగుతున్నారు కదా, నేను రేపు కుదిరితే ఒక వీడియో పెడతాను. అయితే అది ప్రత్యేకంగా కన్నా మీకు ఇక్కడే చెప్తాను. ఎందుకంటే పూజ మార్నింగ్ చేసేవాళ్ళు అంటే వారాహి నవరాత్రులు నైట్ చేసుకుంటున్నాం కదా, ఒకవేళ మార్నింగ్ కూడా అమ్మవారికి ఏం చేయాలనంటే నైట్ అంతా పూజ చేస్తారు కాబట్టి మార్నింగ్ వచ్చేసి మళ్ళీ దీపారాధన మాత్రం తప్పనిసరిగా చేయాలి. ఎందుకనంటే అమ్మవారు మన ఇంట్లో పూజలు అందుకోవడానికి వచ్చారంటే అమ్మవారు మన ఇంట్లో ఉందని నమ్ముతున్నాం కదా, ఒక అతిథిలాగా వచ్చి మనం పిలిస్తే పూజలు అందుకోవడానికి అమ్మవారు వచ్చారు. మరి అతిథిని వచ్చినప్పుడు మనం పూజ చేయకుండా నైవేద్యం పెట్టకుండా ఉండకూడదు కదా. కాబట్టి ఉదయం కూడా దీపారాధన చేసి మీకు టైం ఉంటే ఒక అష్టోత్తరం చదువుకోండి, లేదంటే దీపారాధన చేసి అమ్మవారికి ధూపం వేసి ఒక పండు పాలు మళ్ళీ కుదిరితే బెల్లం పానకమో ఏదో ఒకటి నైవేద్యం పెట్టండి ఉదయం. అలా సింపుల్గా చేసుకొని సాయంత్రంగా మళ్ళీ వారాహి నవరాత్రి పూజ అనేది మీరు చక్కగా చేసుకోవచ్చు. మీరు ఎంతసేపు చేయదలుచుకుంటే అంతసేపు చేసుకోవచ్చు.
ఆఫ్టర్నూను పడుకోవచ్చా అని అడిగారు కదండి. ఉదయం మనం లేచిన దగ్గర నుంచి కూడా
స్కూల్కి పంపించి క్యారేజీలు సర్ది హస్బెండ్ని పంపించి మన ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ సాయంత్రం పూజకు కావాల్సిన సిద్ధం చేసుకొని మనం కూడా స్ట్రైన్ అయిపోతూ ఉంటాం కదండి. పడుకోకూడదని ఏం లేదు, ఎందుకంటే మనం హెల్తీగా ఉంటేనే అమ్మవారి పూజతో పాటు మన ఇంట్లో మిగతా కార్యక్రమాలకు కూడా చేయగలం. కాబట్టి అలా రెస్ట్ తీసుకోవచ్చండి, ఏం పర్లేదు. 5 డేస్ అయినా పూజ చేయొచ్చు అని అడిగారు. 5 డేస్ చేయొచ్చు, 3 డేస్ చేయొచ్చు, లేదా ఒక్కరోజు చేయొచ్చు. మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు 6 డేస్ చేయొచ్చు, ఎలా అయినా చేయొచ్చు. అమ్మవారి పూజ చేయడమే గొప్ప, ఆ సంకల్పంగా అనుకొని మనం చెయ్యాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారిని ఒక్కసారి ఉద్వాసన ఎలా చెప్పాలని అడుగుతున్నారు. నేను మార్నింగ్ వీడియోలో పెట్టాను, మంత్రం పెట్టాను, ఇక్కడ ఎలా కదిలించాలో చూపిస్తున్నా చూడండి. నేను ఇక్కడ స్క్రీన్ మీద మంత్రం మరొకసారి వేస్తున్నాను. ఆ మంత్రాన్ని చదువుతూ 3 సార్లు అమ్మవారిని ఆ విధంగా ఎత్తి పెట్టాలన్నమాట. 3 రోజులు చేసిన వాళ్ళైతే కనుక రేపటితో 3 రోజులు వాళ్ళు కంప్లీట్ అయిపోతాయి కాబట్టి మరుసటి రోజు మళ్ళీ నాలుగో రోజు మంగళవారం అయింది, ఆ రోజు చెప్పాం కదా మంగళ శుక్రవారాలు, అందుకని 3 రోజులు చేసిన వాళ్ళైతే కనుక ఉద్వాసం చెప్పేస్తాం అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ అమ్మవారికి 3 సార్లు ఆ పటం కానీ లేదా విగ్రహం కానీ మీరు ఏదైతే పెట్టి పూజ చేసుకున్నారో, ఈవెన్ పసుపు వారాహిని పెట్టుకున్నా కూడా ఆ అమ్మవారిని పట్టుకొని 3 సార్లు ఎత్తి కింద పెట్టి ఆ మంత్రాన్ని చెప్తూ అమ్మవారికి దీపారాధన ఉండంగానే రేపు సాయంత్రం ఉద్వాసం చెప్పండి. తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత అవన్నీ సర్దేసుకోవచ్చు. అయితే పంచగవ్యం ఇందాక నేను వీడియోలో మీరు గమనించినట్లయితే మొత్తంగా వెలిగిపోతుంది. అలా వెలిగితే మంచిదండి, వెలకపోయినా మీరు కంగారు పడద్దు. దీపారాధన ఆయిల్ వేసినంతసేపు అలా వెలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆయిల్ వడ్డించడం ఆపేస్తామో పూజ అయిన తర్వాత ఆ దీపం మొత్తం గగనమై ఇలా కాలిపోతుందండి.
కూడా.
అదేం కంగారు పడద్దు, అలానే అవుతుంది పంచగవ్యం. మరి కాబట్టి ఆ తర్వాత ఇదిగో చూసారా మొత్తంగా కాలిపోయింది. అందుకని అడుగున ఒక ప్లేట్ కానీ ప్రమిద కానీ పెట్టుకోవాలి. డైరెక్ట్గా పెట్టకండి, ఆకు మీద అలా పెట్టకండి, ఎందుకంటే అది మొత్తం అంటుకుంటుందన్నమాట. కాబట్టి ఇలా మట్టిది కానీ ప్లేట్ కానీ పెట్టుకోండి. ఆ తర్వాత ఇలా కాలిన ప్రమిదకి కొంచెం అది బూడిదలాగా ఇలా వస్తుందన్నమాట మనకి నుసిలాగా. అలా మనం కొంచెం చిదిమితే వస్తుంది కదా, అది ఇంట్లో అందరూ బొట్టులాగా ధరించండి. మిగతాది వచ్చేసి ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో వేయచ్చు, లేదా వాటర్లో కలిపేసి ఆ వాటర్ అయినా ట్రీ మొదట్లో పోసేయండి. ఇదండి పంచగవ్య దీపారాధనతో ప్రత్యేకమైన వారాహి నవరాత్రిలో ఒకరోజు చేసుకోవాల్సిన పూజా విధానం. మీకు ఇప్పుడు కుదరకపోతే పంచమి రోజు కానీ చివరి రోజైనా మధ్యలో ఉన్న రోజులైనా వెలిగించుకోండి, చాలా మంచిది. మనకి తెలిసి తెలియక చేసే పొరపాట్ల వల్ల వచ్చే దోషాలన్నీ కూడా ఈ పంచగవ్య దీపారాధన వల్ల మనకి పోతాయి అన్నమాట. ఇదండి వారాహి నవరాత్రుల్లో మూడవ రోజు చేసుకోవాల్సిన పూజా విధానం. ఈ వీడియో మీకు ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది నా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా ఎలా చేసుకోవాలి సులువుగా నేను షేర్ చేస్తూ ఉంటాను. ఏదైనా సందేహాలు ఉంటే మీరు ఇక్కడ అడగండి, నేను ఆల్మోస్ట్ వెంటనే రిప్లై ఇస్తున్నాను. నా వీడియో కోసం వెయిట్ చేయకుండా నేను పెట్టేదాకా మీకు వెంట వెంటనే అయితే రిప్లైస్ ఇస్తున్నాను కదా. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు ఉంటుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.